సినిమాల రేంజ్ పెరగడం అంటే స్టార్ట్ కావడానికి ముందు బడ్జెట్, రిలీజ్ అయ్యాక బాక్స్ ఆఫీస్ దగ్గర నెంబర్లు భారీగా కనిపించడం కాదు. అమలాపురం టు అమెరికా సినిమా పేరు మారు మోగిపోవాలి. సినిమా వాళ్ళు వెళ్ళి లోకల్ ఆడియన్స్ ని పలకరించాలి. అప్పుడు సిసలైన రేంజ్ వచ్చినట్టు. ఆ విషయాన్ని ఎప్పుడో గమనించారు కెప్టెన్ శంకర్. అందుకే తన మూవీస్ కి ఇంటర్నేషనల్ ఈవెంట్స్ ని ప్లాన్ చేస్తుంటారు శంకర్.
అమెరికాలో pre release event జరుపుకుంటున్న తొలి భారతీయ సినిమా అంటూ గేమ్ చేంజర్ మూవీని తెగ వైరల్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్. అయితే ఈ ఆలోచన ఖచ్చితంగా శంకర్దే అంటున్నారు మూవీ లవర్స్. ఇప్పుడు గేమ్ చేంజర్తోనే కాదు, అప్పుడెప్పుడో ఇందిరన్తోనే ఆయన ఇంటర్నేషనల్ ఈవెంట్స్ కల్చర్ని తీసుకొచ్చారన్నది viral talk. Enthiran cinema international ఈవెంట్ని అంత తేలిగ్గా మర్చిపోరు super star Rajinikanth fans. Rajinikanth, Aishwarya Rai కలిసి నటించిన ఆ సినిమాకు ఇప్పటికీ స్పెషల్ ఫ్యాన్స్ ఉంటారు. రోబో మూవీకి ఆ రేంజ్ క్రేజ్ రావడానికి మలేషియాలో జరిగిన ఇంటర్నేషనల్ ఈవెంట్ ఎంతగానో హెల్ప్ అయిందని అంటారు క్రిటిక్స్. ఆ క్రేజ్ని దృష్టిలో పెట్టుకునే రోబో టూ పాయింట్ ఓ ఈవెంట్ని దుబాయ్లో పెట్టారు శంకర్. లేటెస్ట్గా సింగపూర్లో ఇండియన్ టూ ఈవెంట్ కూడా జనాలను అట్రాక్ట్ చేసింది. ఇప్పుడు ఈ ఈవెంట్లన్నిటినీ మరిపించేలా Charan game changer pre release ని ప్లాన్ చేస్తున్నారు. ఈసారి Dil Raju and Cherry craze కూడా యాడ్ కావడంతో అమెరికా ఈవెంట్ కొన్ని జనరేషన్స్ చెప్పుకునేంత గ్రాండ్గా జరుగుతుంది అనే టాక్ మాత్రం వైరల్.